మనం నిత్య జీవితంలో తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పుల వల్ల లక్ష్మీదేవి మనకు దూరం అవుతుంది. దీనివల్ల మనం ఆర్థికంగా కానీ మానసికంగా కానీ చాలా బాధపడుతూ ఉంటాం. అయ్యో, మనం ఏం చేస్తే అని లక్ష్మీదేవి మనల్ని వీడి వెళ్ళిపోయింది అని బాధపడతాం. అయితే మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఏంటో మన పురాణాల్లో మన మహర్షులు చాలా చోట్ల చెప్పారు. అందులో ముఖ్యంగా ఈ ఎనిమిది తప్పులు చేయకూడదట. అవేంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా పూర్తి వరకు చివరి వరకు చూడండి. అయితే మీరు పాత సినిమాల్లో కానీ, వాట్సాప్ స్టేటస్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఇంకా చాలా సోషల్ మీడియాలో ఈ పద్యాన్ని వినే ఉంటారు. దీని దానిని మీకోసం ఒకసారి వినిపిస్తాను, మీరు దానిని వినండి. తర్వాత దాని యొక్క ముఖ్య ఉద్దేశం తెలుసుకుందాం. అందులోనే ఈ ఎనిమిది తప్పుల గురించి వివరించి ఉన్నది. ఆ పద్యం మీకోసం ఒకసారి చెప్తున్నా చూడండి. శుక్రవారపు పొద్దు సిరిని వీడవద్దు, దివ్య నూదగవద్దు, బువ్వ నెట్టొద్దు, తోబట్టువుల మనసు కష్టపెట్టొద్దు, సంజే మలి సంజే నిద్రపోవద్దు, మా తల్లి వరలక్ష్మి నిన్ను వీడదప్పుడు, ఇల్లాలు కంట తడి పెట్టని ఇంట, కల్లాలాడని ఇంట గోమాత వెంట, ముంగిళ్ళ ముగ్గుల్లో పసుపు గడపల్లో, పూలల్లో పాలల్లో ధాన్యరాసుల్లో మా తల్లి వరలక్ష్మి స్థిరముగా నుండును. దీన్ని మీరు ఎప్పుడో ఎక్కడో విని ఉంటారు కదా. ఈ ఇప్పుడు ఎనిమిది విషయాలు అనేది ఈ పోయంలోనే ఉన్నవి. దాని గురించి వివరంగా చెప్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, సరేనా? మొదటిది, శుక్రవారం నాడు డబ్బుని ఎప్పుడు కూడా బయట ఇవ్వకండి. అంటే మీరు పెద్ద పెద్ద వాహనాలు కానీ ఏదైనా పెట్టుబడుల్లో పెట్టడం కానీ కూడిన వాటిని ఉంటే వాటిని మీరు తీసుకోకుండా డబ్బుని ఇవ్వకుండా ఉండండి. ఇక రెండవది, దీపాన్ని నోటితో ఊదకూడదట. అంటే మంటను నోటితో ఊదకూడదు. ఈ పనిని మనం ఎక్కువగా ఎప్పుడు చేస్తాం అంటే బర్త్డే కేక్ పైన చేస్తూ ఉంటాం. ఇది మన సాంప్రదాయంలో లేదు. ఎందుకంటే దీపాన్ని కూడా మన సాంప్రదాయంలో లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి, అలాగే ఆ దీపము అగ్ని స్వరూపం కాబట్టి, అగ్నిదేవుడి స్వరూపం కాబట్టి దీనికి బదులుగా మీరు కొన్ని దీపాలను వెలిగించండి, కానీ ఆర్పకండి. ఇక మూడవది, మనం సామాన్యంగా కోపం వస్తే ఏం చేస్తాం? అన్నాన్ని నెట్టేస్తాం. ఇలా పొరపాటున కూడా చేయవద్దు. అలాగే తినకుండా మానివేయడం లాంటివి కూడా చేయకూడదు. ఇలాంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవికి ఎక్కువగా కోపం వస్తుందట. ఇక నాలుగవది, తోబుట్టువులను మనస్సుని బాధ పెట్టకూడదట. అంటే మన చెల్లెలు కానీ అక్క కానీ ఏ కారణం చేత కానీ వారిని బాధ పెట్టకూడదు. కంటతడి పెట్టి నీ ఇంట్లో నుండి వెళ్ళిపోతే లక్ష్మీదేవి ఆగ్రహం వస్తుంది. అంటే మన తోబుట్టువు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తా భావించాలన్నమాట. మీ సోదరి యొక్క ఉసురు తగులుతుంది. ఇలాంటి పనులు పొరపాటున కూడా చేయకండి. ఇది ఈ విధంగా చేయడం వల్ల మీరు కోరు కోరుకోలేకపోవచ్చు. ఇక ఐదవది, ప్రొద్దున చాలా తెల్లవారినాక కానీ సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో కానీ పొరపాటున కూడా పడుకోవదట. ఇలా ఈ రెండు చేశారనుకోండి, దరిద్రం చుట్టుకుని లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుందట. ఇక ఆరవది, ఇల్లాలు అంటే మీ భార్య ఎప్పుడు కంటతడి పెట్టించవద్దు. అంటే భార్యని ప్రేమగా చూసుకోవాలి, కంటతడి పెట్టుకోకుండా చూసుకోవాలని. అబద్ధాలు చెప్పని ఇంట్లో, గోమాత ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందట. అంటే అందరిళ్ళల్లో గోవులు ఉంచుకోలేం కదా, దానికోసం మీ దగ్గరలో ఉన్న గో సంరక్షణ దగ్గరకు వెళ్ళి మీ యొక్క తోచినంత గోగ్రాసానికి కానీ గోశాలకు సంబంధించిన వాటికి కానీ మీ దగ్గరలో ఉన్న దాంట్లో వారికి సహాయం అందించండి. అలాగే అబద్ధాలు కూడా ఎంత వీలైతే అంతవరకు ఆడడం మానుకోండి. ఇక ఎనిమిదవది, మనం ఇంటి ముందు వేసే ముగ్గుల్లో వాకిల్లో లక్ష్మీదేవి ఆకర్షిస్తుందట. ఆ ముగ్గు రోజు ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందట. ఒక శ్రాద్ధక్రియలకు చేసేటప్పుడు తప్ప. అలాగే గడపకు పసుపు రాయడము, పాలల్లో పువ్వుల్లో అమ్మవారు దండిగా ఉంటారట. అందుకే జాగ్రత్త వహించండి. ఏ విషయంలో కూడా, పాల విషయంలో కూడా మీరు కూడా పారబోయడం కానీ ఇలా వేస్ట్ చేయడం కానీ చేయకండి. ఎందుకంటే పాలల్లో అమ్మవారి స్వరూపం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.